వస్త్రాలు ఇచ్చాడు. ఇవన్నీ ఇచ్చినందుకు నువ్వు స్తుతులు స్తోత్రాలు చెల్లించకుండా, యేసయ్యను ముందు పెట్టుకొనకుండా, యేసయ్యనే దేవుడిగా, ప్రభువుగా, రక్షకుడిగా ఆరాధించకుండా ఇంకా నువ్వు లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నావంటే నువ్వు క్రిస్ మనము క్రిస్మస్ చేయడానికి అర్హులము కాదు. ముందుగా క్రిస్మస్లోని మహాద్భుతాన్ని మనము గ్రహించాలి. మహాద్భుతం ఏంటంటే ఆయన నీ కొరకు నా కొరకు దీనుడిగా, దరిద్రుడిగా, పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా నిన్ను కూడా నీతిమంతురాలను చేయాలి, నిన్ను కూడా పరిశుద్ధురాలుగా చేయాలి, నిన్ను కూడా ఐశ్వర్యవంతురాలుగా చేయాలి, నిన్ను కూడా మరి దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నియమించి నిన్ను కూడా దూతల వలె, దూతలకి సువార్త ప్రకటించే అధికారం లేదు, కేవలం సమాచారమే తీసుకొస్తారు. నువ్వైతే అనేక మంది ఎదుట జ్యోతి వలె ప్రకాశించాలని దేవుడు కోరుతున్నాడు. ఎప్పుడైనా యేసుని గురించి ఎవరికన్నా చెప్పావమ్మా? నీ పట్ల చేసిన కార్యాలు ఎవరికన్నా చెప్తూ ఉన్నావా? ఎన్ని ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో చేస్తున్నా ఒక్క ఆశ్చర్య కార్యం గురించి అయినా దేవుడిని మహిమపరుస్తూ ఉన్నావా? దేవుడి మహిమపరిచిన జీవితాలు మనలో ఉండకూడదని దేవుడు ఈ విధంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ముందుగా మనం క్రిస్మస్ని జరిగించక ముందు జరి జరిపే ముందు మనలను మనం పరిశీలించుకోవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఆత్మీయ వస్త్రములతో అలంకరించబడ్డామా? రక్షణ వస్త్రం మనకు ఉందా? ఉల్లాస వస్త్రం ఉందా? స్తుతి వస్త్రం ఉందా? నీతి వస్త్రం ఉందా? మహిమ వస్త్రం ఉందా? ధవల వస్త్రం ఉందా? ఆ వస్త్రాలు ఉంటేనే మనం నూతన వస్త్రాలు కొనుక్కోండి. రెండవదిగా స్టార్ పెట్టుకునే ముందు ఆలోచించండి, నేను కొంతమందినైనా దేవుని సన్నిధికి తిప్పానా? ఎవరికైనా దేవుణ్ణి వైపుకి మళ్ళ మళ్ళించగలిగానా? దేవునికి ఆకర్షితురాలుగా చేశానా? నా జీవితం ఎలా ఉంది? నేను అంధకారంలో, చీకట్లో, ఇంకను పాపములతో, అబద్ధములతో, మరి అపనమ్మికలతో నేనే ఉంటే నేను ఎవరికి నేను సువార్త చెప్పగలను? ప్రియమైన బిడ్డ, ఈ దినాన్ని నన్ను నేను ముందుగా మార్చుకోవాలి. నా గుణాలన్నీ ముందుగా మారాలి. నా చూపులు, నా తలంపులు, నా నడత, నా ప్రవర్తన మొత్తం మారాక అప్పుడు నన్ను నేను పరిశీలించుకుని నా దేవుని చిత్తంలో ఉన్నాను అంటే కొంతమందినైనా దేవుని వద్దకు నడిపించే ఆ యొక్క బాధ్యతను మనం తీసుకోవాలి. అది కూడా దేవుని సహాయం చేతనే, దేవుని కృప చేతనే, దేవుని యొక్క అభిషేకం చేతనే, దేవుని యొక్క కనికరము చేతనే, దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకం చేతనే మనం ఆ కార్యాలు చేయగలము. ప్రియమైన బిడ్డ, ఇది నన్ను మనల్ని వాడుకుంటున్నాడంటే కేవలం మన జ్ఞానము, మన తెలివి, మన వివేకము కాదు.